ఎమ్మెల్సీ రామచంద్రయ్యను విమర్శించే హక్కు వైఎస్సార్సీపీ శ్రేణులకు లేదని రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ మండిపడ్డారు. కడప నగరంలోని హరి టవర్స్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ రామచంద్రయ్య పదవుల కోసం ఏమీ ఆశ కలిగిన నాయకుడు కాదని, గతంలోనే ఆయన ఎన్నో పదవులను అనుభవించారని, రాష్ట్రంలో ఉండే మేధావుల్లో ఆయన ఒక మేధావి అన్నారు. మేయర్ సురేష్ బాబు ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు చేస్తే ఎవరు కూడా సహించేవారు లేరన్నారు.
వాళ్ళను కించపరిచే విధంగా మాట్లాడొద్దని చెప్పి మేము చెప్తున్నాం. అదేవిధంగా సిఆర్సి గురించి మాట్లాడే హక్కే నీకు లేదు. ఎందుకంటే నీ రాజకీయ ఎదుగుదలకు ఆయన కూడా ఒక వ్యక్తి. నువ్వు ఈ దినం ఈ స్టేజ్లో ఉన్నావంటే ఆయన కూడా ఒక కారణం. మీ తండ్రి తల్లులను అడిగితే రామచంద్రయ్య మీ కుటుంబానికి ఏం చేశాడు, మీకు రాజకీయంగా ఏ విధంగా మీ పెద్దనాయన అయితేనేమి మిమ్మల్ని అయితేనేమి ఆదుకున్నాడనేది తెలుస్తాను. అదేవిధంగా రామచంద్రయ్య ఒక పెద్ద మేధావి. ఆయన రెండు మాటలు పార్లమెంట్ సభ్యులుగా పార్లమెంట్లోనే వాజ్పేయి ప్రభుత్వంలో వాజ్పేయి ప్రభుత్వం రోజులు ఎన్నో ఉన్నాయి. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఆయనకు అప్పుడు ఏ ప్రభుత్వం చేసింది అనేది కూడా తెలియనట్టు నువ్వు మాట్లాడుతున్నావు. అది చాలా బాధాకరం. నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రామచంద్ర గారు వివరించే స్థాయి నీకు ఎవరు కూడా లేదు. ఆయన అందరూ ప్రజలు నమ్మినట్టే ఒక స్పెషల్ స్టేటస్ అయితేనేమి, అదేవిధంగా కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ అయితేనేమి, రైల్వే లైన్ అయితేనేమి ఎన్ని కూడా వస్తాయని హామీ ఇచ్చిన దానివల్ల ఆయన మీ పార్టీలోకి వచ్చిండొచ్చు. మీ పార్టీలోకి వచ్చిన తర్వాత మీరు ఎమ్మెల్సీ ఇచ్చారు, ఆయనే అడగడా ఎమ్మెల్సీ మీరు ఇచ్చారు, ఇచ్చి ఆయన డబ్బింగ్ చేశారు. అంటే పదవులు ఆయనకు అలంకార ప్రాయం కాదు. ఆయన ఎన్నో పెద్ద పదవులు చేశాడు. ఈ రాష్ట్రంలో మేధావుల్లో ఆయన కూడా ఒక మేధావి. కాబట్టి నువ్వు ఒక ఛాలెంజ్ చేశావు, అయ్యా అప్పుడు గతంలో తెలుగుదేశం చేయలేదా, మేమే చేశామా, నేను ఛాలెంజ్ ఎప్పుడైనా 12 గంటలు పిలిచినా రామచంద్రయ్య వస్తాను. రామచంద్రయ్య అవసరం లేదు.